హలో అండి, నమస్తే. ప్రస్తుతం మనతో పాటు పంచగవ్య నిపుణులు, అలాగే పంచగవ్య వైద్యరత్న, వైద్య సేవ ప్రపూర్ణ గవ్యసిద్ధ Dr. Anand Kumar ఉన్నారు మనతో పాటు. ఆయనతో మనకున్న డౌట్స్ అన్ని క్లియర్ చేసుకుందాం అండ్ ఎలాంటి చికిత్సలు ఉన్నవి అనేది ఆయన అడిగి తెలుసుకుందాం.
doctor గారు, ఇప్పుడు white discharge గురించి మాట్లాడుకుంటే ఈ white discharge ఎందుకు అవుతుంది? అంటే దీంట్లో రకరకాలుగా మాట్లాడతారు. దీని గురించి మీరు చెప్పాలి అంటే ఏం చెప్తారు?
నేను చెప్పేదేం లేదు. ఏదైతే పంచగవ్య చికిత్స మళ్ళీ మన యొక్క ఆయుర్వేద శాస్త్రాల లోపల వీటి గురించి బాగా క్లుప్తంగా ఇచ్చారన్నట్టు. ఇది స్త్రీలకు సంబంధించిన సమస్య కిందికి వస్తుంది. ఏమన్నా ఆ స్త్రీలకు సంబంధించిన సమస్య లోపల white discharge కూడా చాలా ముఖ్యమైనది. దీంతో ఆడవారు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే నెలసరి రావడమే ఒక ఇబ్బందిగా భావిస్తూ ఉంటారు మెయిన్గా.
అవును.
దాని మధ్యలో ఇది అయిపోయింది అనేసి అంటే మధ్యలో ఈ white discharge రావడము. అయితే వైట్ డిశ్చార్జ్లో కూడా మీకు రకాలుగా కనిపిస్తూ ఉంటాయి. ఆడమగ కలిసినప్పుడు వచ్చే ఏదైతే white discharge ఏదైతే ఉంటుందో దాన్ని ఓజస్సు కిందకి చేస్తారు అన్నట్టు.
ఓకే.
ఓజస్సు అనేసి అంటారు. ఇది లూబ్రికేషన్ కావడానికి, రిలాక్సేషన్ కోసం ఇస్తుంది అన్నట్టు. ఇది ఎక్సెస్గా తయారవుతుంది.
ఓకే.
తర్వాత వచ్చేసి శరీరం లోపల అతి వేడి పుట్టినప్పుడు white discharge అవుతుంది. ఇది కొంచెము తెలుపు వర్ణంలో వచ్చేసి కొంచెం జిగుటుగా ఉంటుంది, వాసన ఏం రాదు.
ఓకే.
కానీ ఎక్కువ ఉత్పన్నం అయిపోయేసరికి ఏమవుతుందంటే లోపలంతా తేమగా చెమ్మ అయిపోతుంది అన్నట్టు, మన ఏదైతే జెంటిల్ భాగం ఏదైతే ఉందో అక్కడ.
ఓకే.
తర్వాత ఇంకోటి ఏమవుతుంది అనేసి అంటే ఎక్కడ పడితే అక్కడ మూత్రాలు విసర్జన చేయడము, ఆ మూత్ర విసర్జన చేసిన ప్లేసు సరిగా లేకపోవడము, మరియు ఆ ప్లేసు ఇన్ఫెక్షన్ ఉండడము, ఇవి చేయడం వల్ల ఆ లేడీకి ఇబ్బంది అవుతుంది. ఆ లేడీకి ఇబ్బంది అయినప్పుడు ఆ white discharge ఒకవేళ అయిపోయింది అనుకోండి, అప్పుడు ఏం జరుగుతుంది అనుకుంటున్నారు?
ఓకే.
ఆ వైట్ డిశ్చార్జ్లో మీకు తెలియకుండానే వాసన విపరీతంగా ఘాటుగా మొక్కుగా వస్తుంది అన్నట్టు. ఎలా వస్తుంది అనేసి అంటే మనం అలా ఒక మీటర్ దూరం ఉన్నా కానీ ఆ లేడీ దగ్గరికి నుంచి మనకు వాసన వచ్చేస్తూ ఉంటుంది. వాళ్ళకు విపరీతమైనటువంటి white discharge అవుతుందని అర్థం. అంటే బాడీలో టాక్సికేషన్ ఇదంతా విపరీతంగా అవుతుంది అండ్ ఇన్ఫెక్షన్ అయిందని అర్థం. ఇది మనం తెలుసుకోవాలి.
ఓకే.
తర్వాత వచ్చేసి ఇంకో white discharge ఎలా ఉంటుంది అనేసి అంటే వెన్న ఎలా ఉంటుంది, వెన్న, ఆ వెన్నలాగా వారి యొక్క గర్భాశయం యొక్క సరౌండింగ్ గోడ మొత్తం నిండిగా వస్తుంది. ఒకవేళ మీరు అలా వేలుతో తీసిందంటే వెన్నలాగా వెళ్తూ ఉంటుంది మనకు.
ఓకే.
ఇది కూడా వైట్ డిశ్చార్జే, కానీ ఇది ఇంకొంచెం థిక్నెస్ ఉంటుంది మీకు. సో ఇది మనకు అందరికీ మామూలుగా మనకు వాడుక భాషలో తెలవాలనేసి నేను ఈ విధంగా చెప్తున్నాను. ఇంగ్లీష్ వర్డ్స్లో చెప్పాలంటే ఇంకా వేరేగా ఉంటాయి. సో మనకైతే ఫస్ట్ మన ఎవరైతే ప్రేక్షకులు ఉన్నారో వారు తెలుసుకోవడానికి ఈజీ పద్ధతిలో చెప్తున్నాను. అయితే వీటిని మనము నివారణ ఎలా చేయాలి? ఫస్ట్ ఫస్ట్ వీటికి నివారణ చేయాలని అంటే ఆడవారికి అద్భుతమైన మందు ఏంటిది మీకు? అశోక.
ఓకే.
అశోక అనేసి అంటాము. ఈ అశోక చెట్టు ఏంటిది అనేసి అంటే సీతమ్మ వారు అంటే రావణుడు సీతమ్మ వారిని ఎప్పుడైతే అయోధ్యకు మన లంకకు తీసుకెళ్ళిండో ఏదైతే చెట్టు కింద కూర్చున్నారో అశోక వాటిక అంటే అశోక చెట్టు ఉంటుండే. ఆ చెట్టు ఏదైతే ఆకులు ఉన్నాయో ఆ ఆకులు కానీ దాని బెరళ్ళు కానీ దాన్ని మనము ఒక పద్ధతి ప్రకారం మనం పుచ్చుకుంటే దీంతోని మనం ఉపశమనం పొందొచ్చు.
ఓకే.
తర్వాత వచ్చేసి వీరికి అమృతంలాగా పనిచేసేది ఏంటంటే నెక్స్ట్ ఘృతకుమారి అంటే మన అలోవెరా. అలోవెరాని మీరు నాన్ స్టాప్గా నెల నుంచి 2 నెలలు కానీ 3 నెలలు కానీ కంటిన్యూగా తీసేసుకుంటే ఈ సమస్య అనేది మీరు అధిగమించవచ్చు.
అంటే ప్రతి ఇంట్లో అలోవెరా అనేది కామన్.
అయితే అలోవెరా అయితే ప్రతి ఇంట్లో ఉంటుంది కరెక్టే, కానీ అయితే ఆ అలోవెరాని ఎలా శుద్ధి చేసి మనం ఎలా వాడాలి ఇది రావాలి.
ఓకే. ఓకే.
అయితే అలోవెరాని శుద్ధి చేసే విధానం చెప్తాను, అది ఎలా తీసుకుంటారో చెప్తాను. అయితే ఎవరికైతే సమస్య ఉందో ఈ యొక్క white discharge కానివ్వండి, పీసీఓడి సమస్య ఉండడం కానివ్వండి, తర్వాత పీసీఓఎస్ సమస్య కానివ్వండి, ఇలాంటి సమస్యలు ఉన్న వారికి అమృతంలా పనిచేసేది ఏంటి అనేసి అంటే పసుపు. అయితే ఆ వ్యక్తి యొక్క ఎడమ చేతు పామ్ ఎంతైతే ఉంటుందో అంత ముక్క తీసుకోవాలి, అంత లావాటి ముక్క ఉండాలి పొడవులో. అలాంటి ముక్క తీసుకొని 1 డే బిఫోర్ దాన్ని కట్ చేసి మీద పెట్టేసేయండి. దానిలోకించి పసుపు వర్ణం లోపల దాని విషయం వెళ్ళిపోతుంది.
ఓకే.
తర్వాత ఏం చేయండి అంటే దానిపైన తోలుని తీసేసి నిండుగా 3 ముంతలు నీళ్ళు నింపండి. దీంట్లో 3 సార్లు ముంచండి, రెండో దాంట్లో 3 సార్లు ముంచండి, మూడో దాంట్లో 3 సార్లు ముంచండి. అది తీసేసి గ్రైండర్లో వేసేయండి. గ్రైండర్లో వేసి దాన్ని గ్రైండ్ చేయండి. దాని లోపల ఒక 1 to 2 tea spoons పసుపు వేయాలి. అలా వేసేసి దాన్ని జ్యూస్ చేయాలి. అలా రోజు ప్రొద్దున పడిగడుపున చేయాలి. మా దగ్గరకు వస్తే ఆ పసుపుతో పాటు వేరే మూలికలు వేసేసి మేము మందు తయారు చేసిస్తాము.
ఓకే.
ఇక మీ దగ్గర వేరే అవి అవైలబిలిటీ ఉండలేవు కాబట్టి మీరు పసుపు వేసేసి రోజు పొద్దున రెగ్యులర్గా పొద్దున పొద్దున మినిమం హాఫ్ కప్ లేదా మోర్ దెన్ హాఫ్ కప్ అయినా సరే మీరు తీసుకోవచ్చు.
ఓకే.
అలా తీసుకోవడం వల్ల మీకు ఇక్కడ ఏం జరుగుతుంది అనేసి అంటే శరీరం లోపల మీ యొక్క ఈ వైట్ డిశ్చార్జ్కి సంబంధించిన సమస్య అనేది మీకు 100% క్యూర్ అయిపోతుంది. ఇక్కడ చెప్పేది మీకు 100% క్యూర్ అంటే దాని అర్థం ఏంటిది, మీరు తూచా తప్పకుండా దీన్ని 3 నెలలు లేదా 2 నెలలు ఖచ్చితంగా తీసుకోవాల్సిందే.
ఓకే. పాటించాలంటారు.
అలా తీసేసుకుంటే బాడీ శుద్ధి అయిపోయేసి మీ గర్భాశయం కూడా శుద్ధి అయిపోతుంది. దీంతో ఏమవుతుంది అనేసి అంటే మీ యొక్క ఓవరీస్లో ఉన్న కణతలు ఏవైతే ఉన్నాయో, మళ్ళీ నీటి బుడగలు ఉన్నాయో ఇవన్నిటిని మీరు తీసేయచ్చు. దీంతో పాటు వైద్యుల పర్యవేక్షణ లోపల మందులు ఉంటాయి కొన్ని, వృద్ధివాది కాబట్టి అనేసి, ఇలా మళ్ళీ తర్వాత కచ్చినార గూగుల్ అనేసి, ఇలాంటి కొన్ని మందులు ఉంటాయి. మీ యొక్క నాడి స్పందించిన విధానము, మీ యొక్క శరీర తత్వాన్ని బట్టి మీకు మందుల్ని మీకు ప్రొవైడ్ చేస్తారు. ఆ గోమూత్రంతో తీసుకోవాలా, ఎలా తీసుకోవాలి, ఇవన్నీ మీకు చెప్పి ప్రొవైడ్ చేస్తారు. ఆ విధంగా తీసేసుకుంటే మీకు బాగా ఉపశమనం వస్తుంది.
ఓకే.
అయితే ఇది వైద్యం. ఇక వచ్చేసి క్లీనింగ్. క్లీనింగ్ వస్తే ఏం చేయాలి అంటే, ముందు కాలం లోపల మనకు ఇప్పుడు ఉన్నట్టుగా ఎక్సెస్గా ఫోమ్ లాంటి పదార్థాలు లేవు క్లీన్ చేయడానికి. ముందు కాలంలో ఏం చేసేవారంటే త్రిపుల చూర్ణం కానివ్వండి, వేపాకులు కానివ్వండి, లేదంటే వావిలాకులు కానివ్వండి, జింద తిలిస్మాక ఆకులు కానివ్వండి, వీటిని బాగా ఉడకబెట్టి ఆ జెంటల్ ప్లేస్ని ఎప్పటికప్పుడు మూత్రం పోయిన తర్వాత కడుక్కునేవారు గోరువెచ్చటి నీళ్ళతో.
ఓకే.
అలా కడుక్కోవడం వల్ల ఏమవుతుందంటే రిఫ్రెష్మెంట్ దొరుకుతుంది. తర్వాత వచ్చేసి ఈ జెంటల్ ప్లేస్లలో ఈ White discharge ఇవి ఎక్కువ అవుతున్నాయి అనేసి అంటే ఏం చేయాలి, పీరియడ్స్ అయిపోయిన తర్వాత వారానికి ఒకసారి, వారానికి 2 సార్లు మన యొక్క జెంటిల్ పార్ట్స్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని దానికి యోని ధూపం చేయాలి.
ఓకే.
ఈ యోని ధూపం అంటే ఏంటిది, దీనికి సంబంధించి ఏముంటుంది అనేసి అంటే, మీరు ఎట్లయితే ఇంట్లో మీరు సాంబ్రాణి ఇవన్నీ ఎక్కిస్తారో అలా యోని ధూపానికి సంబంధించేసి కొన్ని మూలికలు ఉంటాయి. ఆ మూలికల్ని రిఫ్రెష్మెంట్ కోసం చేస్తారు అన్నట్టు. అయితే దాని మీద ఎక్కించేసి కాళ్ళ మధ్యలో పెట్టి బట్ట కప్పేసేసామనుకోండి, యోనికి ఆ ధూపం తగులుతూ ఉంటే ఆ యోని అనేది రిఫ్రెష్మెంట్ అయిపోయేసి బలాన్ని ఇస్తుంది అన్నట్టు.
ఓకే.
దానివల్ల ఏమవుతుందంటే గర్భాశయము బాగా బలాన్ని చెంది గట్టిగా అవుతుంది. అండ్ దాని లోపల సాగుదల ఏదైనా ఉండేసేసి లూబ్రికేషన్ లేకపోవడము ఇవన్నీ ఉంటే దాన్ని క్యూర్ చేస్తుంది ఈ యోని ధూపం వల్ల. ఇది ఒక పద్ధతి.
ఓకే.
తర్వాత వచ్చేసి ఈ కాలం లోపల వి వాష్ లాంటి ఇలాంటి బాగా మోడర్నైజ్డ్ గా వచ్చేస్తున్నాయి కాబట్టి వీటిని మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు, అవి తీసేసుకొని ముందుగా చిన్న పాకెట్లో పెట్టేసేసుకొని ఎటన్నా మూత్రం అంటే నిలిపెళ్తే మనది మనం సెల్ఫ్ క్లీనింగ్ చేసుకోవడం ముఖ్యమైనది.
అవును.
ఇది పిల్లలకు బాగా చెప్పాలి. మన తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో
ఓకే. అంటే మీ ప్రకారం వి వాష్ అనేది సేఫ్ అంటారా?
వీవాష్ని అధికంగా వాడకూడదు, కానీ దాని లోపల టీ ట్రీ ఆయిల్ ఇవన్నీ బాగా యూజ్ చేస్తున్నారు కాబట్టి తక్కువ మోతాదులో యూజ్ చేయడం ఓకే. కానీ నేను సజెస్ట్ చేసేది ఏంటంటే న్యాచురల్గా.
ఓకే.
కానీ కొన్ని ప్లేస్లలో మనం లేని ప్లేస్లలో మనం ఏం చేయగలుగుతాము, అక్కడైతే నీళ్లు ఉడకబెట్టి మనం చేసుకోలేం కాబట్టి ఉన్న జస్ట్ అప్పటిదప్పుడు మనది మనం సెట్ చేసుకోవాలని అంటే ఈ విధంగా మనం చేసుకోవచ్చు.
ఓకే.
అండ్ అమ్మ కూతురికి చెప్పాల్సిన పనులు ఏంటిది, మనం ఎలా ఉండాలి, ఏం చేయాలి, పర్స్ లోపల ప్యాడ్స్ పెట్టేసుకోవడము కనిపించకుండా, ఎవరికి చూపించకుండా, మళ్ళీ ఒక్కొక్కసారి అనుకోకుండా ఓవర్ బ్లీడింగ్ అయిపోతే ఎక్కడైనా శరీరానికి తగిలితే ఎలా జాగ్రత్త పడాలి, ఎలా ఉండాలి, మళ్ళీ మనం దాని నుంచి ఇబ్బంది అయితే ఎలా అధిగమించాలి, మళ్ళీ పీరియడ్స్ సమయం లోపల పిల్లలకు చెప్పాలి అధికంగా దుంకద్దు, చేయొద్దు, రెస్ట్ తీసుకోవాలి, తినే ఆహార పదార్థాల లోపల విపరీతమైన మాంసం కానీ ఎలాంటివి కానీ మీరు తీసుకోరాదు, ఇవన్నీ అమ్మ కూతురు చెప్పాలి. ఇవన్నీ ఈ రోజుల్లో ఏమైపోయింది అనేసి అంటే వీటి గురించి కూడా మీరు మాట్లాడడము టాపిక్ కట్ అయిపోయింది. ఎప్పుడు చూసినా కానీ ఈ అమ్మలక్కలు వీళ్ళంతా ఏమైపోయిందంటే ఆ ఫోన్లలో పడేసి ఆ పిల్లల్ని పట్టించుకోవడం లేరు. ఒక సమయంకి వచ్చిన తర్వాత నేను రీసెంట్లీ చూశాను స్కూల్లో అమ్మాయిలని, వాళ్ళు పాపము నూతనంగా పీరియడ్స్ వచ్చినాయి పిల్లలకు. తర్వాత వచ్చేసిన తర్వాత ఎలా మెయింటైన్ చేయాలన్నది తెలియదు వాళ్ళకు. ఏం చేయాలి, ఎమర్జెన్సీ కోసం బ్యాగ్లో ఒక సైడ్కి ప్యాడ్ పెట్టేసేయాలి.
ఓకే.
ఏమవుతుంది అనేసి అంటే ఇది మన సోషల్ లైఫ్ కదా, అందరికీ దీని మీద అవగాహన ఉండాలి. అండ్ దాంతోపాటు మగ పిల్లలకు కూడా ఇలాంటి విషయాల మీద అవగాహన తీసుకురావాలి. ఆల్రెడీ మనకు సబ్జెక్టులు ఉన్నాయి, 8th class నుంచి 8th 9th 10th లోపల వీటికి సంబంధించిన సబ్జెక్టులు ఉన్నాయి, కానీ అంత డీటెయిల్ గా లేవు. జస్ట్ ప్రత్యుత్పత్తి ఈ విధంగా మనకు ఉన్నాయి తప్పించి ఈ విధంగా పీరియడ్స్ వస్తాయి, ఇలా గర్భాశయం క్లీన్ అవుతుంది, ఎందుకు క్లీన్ అవుతుంది, ఇలాంటి టాపిక్స్ మనకు డిస్కషన్ లేవు అసలు.
అవును.
అండ్ స్వచ్ఛందంగా మనం మాట్లాడుకోవడం కూడా లేదు. సో వీటిపైన అవగాహన ఇలాంటివి తీసుకొని వచ్చామనుకోండి, మనం అనుకున్న సమస్యల నుంచి అధిగమించవచ్చు.
ఓకే, చాలా మంచి విషయాలు చెప్పారు doctor గారు. Thank you very much.
ఓం నమస్తే జీ, వందే గోమాతరం.